హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సుబ్రహ్మణ్య షష్ఠి ఎప్పుడు? డిసెంబర్ 6 లేదా 7? పంచాంగకర్తలు ఏమంటున్నారు? సంతాన ప్రాప్తిని కలిగించే సుబ్రహ్మణ్య షష్ఠి ఎప్పుడో తెలుసా? ఈ వీడియోలో మనం అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. ఒక చేత్తో మహాశక్తి ఆయుధాన్ని, ఒక చేత్తో ప్రకాశవంతమైన వజ్రాయుధాన్ని, ఇంకొక చేతిని కంటిపై ఉంచి మరొక హస్తంతో అభయ ప్రదానం చేస్తున్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుని పూజిస్తే అన్ని ఆటంకాలు తొలగిపోతాయని విశ్వాసం. ప్రతి మాసంలో వచ్చే శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్యుని ఆరాధనకు విశేషమైనది. అయితే మార్గశిర మాసంలో వచ్చే శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్యుని జన్మదినంగా జరుపుకోవడం ఆయన ఆనవాయితీ. త్వరలో సుబ్రహ్మణ్య షష్ఠి రానుంది. సందర్భంగా సుబ్రహ్మణ్య షష్ఠి ఎప్పుడు, పూజా విధానం ఏంటి అనే వివరాలు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సుబ్రహ్మణ్య షష్ఠి ఎప్పుడు? మార్గశిర శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకుంటాం. ఈ ఏడాది మార్గశిర శుద్ధ షష్ఠి డిసెంబర్ 6 శుక్రవారం మధ్యాహ్నం 12:07 గంటలకు మొదలై మరుసటి రోజు అంటే డిసెంబర్ 7 మధ్యాహ్నం 11:05 వరకు కొనసాగుతుంది. సాధారణంగా తెలుగు పంచాంగం ప్రకారం సూర్యోదయంతో తిథి ఉన్న రోజునే పండుగ జరుపుకోవాలి. అందుకే డిసెంబర్ 7న సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినం జరుపుకోవాలని పంచాంగం కర్తలు చెప్తున్నారు. ఈ రోజు ఉదయం 5 నుంచి 9 గంటల వరకు పూజకు శుభ సమయం. కుజ గ్రహాధిపతి వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణం ప్రకారం సుబ్రహ్మణ్యుడు కుజ గ్రహానికి అధిపతిగా చెబుతారు. అందుకే ఈ స్వామిని మంగళవారం నాడు విశేషంగా ఆరాధిస్తారు. అలాగే ప్రతి మాసంలో వచ్చే శుద్ధ షష్ఠి రోజున కూడా దేవాలయాల్లో స్వామివారికి విశేషమైన పూజలు, అభిషేకాలు జరుగుతాయి. అంతేకాదు, సుబ్రహ్మణ్యుని పూజించడం వల్ల నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని, పెళ్లి కాని వారికి వివాహం జరిగి సంతానం సౌభాగ్యం కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లుతారని భక్తుల విశ్వాసం. అలాగే సంతానం కలిగిన వారికి శ్రీ స్వామివారి సహస్రనామాలతో ఇష్టమైన పేరుగా వారి బిడ్డలకు పెట్టుకోవడం కూడా దక్షిణ భారతదేశంలో ఎక్కువగా వస్తుంది. సుబ్రహ్మణ్య షష్ఠి పూజా విధానం. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు భక్తులు ఉదయాన్నే స్నానం చేసి ఇంట్లో పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని నిత్య పూజాధికారాలు పూర్తి చేసుకోవాలి. పూజలో భాగంగా సుబ్రహ్మణ్య అష్టకం, భుజంగ స్తోత్రం విధిగా పఠించాలి. ఈ రోజంతా ఉపవాసం ఉండాలి. స్వామికి చలిమిడి, చమ్మిల్లి, కొబ్బరికాయ, అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించాలి. దేవాలయాల్లో ఇలా ఇంట్లో పూజ పూర్తయ్యాక సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి స్వామికి యథాశక్తి అభిషేకాలు, అర్చనలు జరిపించుకోవాలి. ఈరోజు స్వామివారికి ఎర్రని పూలు, ఎర్రని వస్త్రం సమర్పిస్తే కుజ గ్రహ దోషాలు తొలగిపోతాయని శాస్త్రవచనం. ఈరోజు సుబ్రహ్మణ్యునికి భక్తులు విశేషంగా పాలు, పండ్లు, పువ్వులు, వెండి పడగలు, వెండి కళ్ళు మొదలైన మొక్కుబడులు సమర్పించుకుంటూ ఉంటారు. ఇదంతా నాగపూజకు సంబంధించినదే. ఈరోజు సుబ్రహ్మణ్యుని ఆలయంలో జరిగే వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాలను కల్లారా చూడటం వలన ఈ కళ్యాణోత్సవాలలో పాల్గొనడం వల్ల జాతకంలో కుజదోషం, కాలసర్పదోషం చే సకాలంలో వివాహం జరిగి వారి వివాహం జరుగుతుంది. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అంతేకాదు, సుబ్రహ్మణ్య షష్ఠి రోజు చేసే సుబ్రహ్మణ్యుని ఆరాధన వలన నేత్ర సంబంధ వ్యాధులు, చెవి గొంతుకు సంబంధించిన సమస్యలు, చర్మ వ్యాధులు తొలగిపోతాయి. పరమ పవిత్రమైన ఈ సుబ్రహ్మణ్య షష్ఠి పండుగ రోజు మనం కూడా ఆ షణ్ముఖుని పూజిద్దాం. సంతాన సౌభాగ్యాలను, ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలను పొందుదాం. ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.